హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగ పెన్షనర్లకు గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వెళ్తున్నారండి. వాటి ప్రయత్నాలే ఇప్పుడు ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. అయితే ఇందులో భాగంగా ఆరోగ్య రక్షణకు సంబంధించిన చాలా ముఖ్యమైన నిర్ణయాన్ని ఈరోజు చంద్రబాబు గారు తీసుకోవడం జరిగింది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయడం లేదండి. తప్పకుండా వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. తప్పకుండా మీరైతే లైక్ చేయండి. ప్రతి ఉద్యోగ పెన్షనర్కి వీడియో అనేది చేరుతుంది. ఇక ఈహెచ్ఎస్పై కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. గవర్నమెంట్ ఎంప్లాయీస్, పెన్షనర్స్ మరియు వారి కుటుంబ సభ్యులకు ఉపశమనం కలిగించే విధంగా ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ నిర్వహణలో భాగంగా వాటిలో ఉన్నటువంటి సమస్యలు, లోపాలను గుర్తించి వాటిని తగిన పరిష్కార మార్గాలను సూచించడానికి ప్రభుత్వం ఒక ముఖ్యమైన కమిటీని ఏర్పాటు చేసిందండి. అయితే వైద్యారోగ్య శాఖ ఈ మేరకు జీవోను కూడా విడుదల చేసింది. ఈ నిర్ణయం ద్వారా రాష్ట్రంలోని సుమారు 24 లక్షల మంది లబ్ధిదారులు ప్రత్యక్షంగా ప్రయోజనం పొందే అవకాశం అయితే ఉందండి. అయితే ఈ నెల గత నెలలో ఉద్యోగ సంఘాలకు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ మేరకి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఈ కమిటీని ఏర్పాటు చేశారండి. ఇక కమిటీకి సంబంధించిన వివరాలు కూడా ఒకసారి తెలుసుకుందాం. ఇక కమిటీ అధిపతి చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారండి. ఇక మొత్తం 7 సభ్యులతో కూడిన అత్యున్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేశారు. ఇక ప్రతినిధులు వచ్చేసి జిఐడి అండి, వ్యయ విభాగం, వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శులు, డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ సిఈఓతో పాటు ఉద్యోగ సంఘాల నుండి ఇద్దరు కూడా ఉన్నారండి. ప్రతినిధులు కూడా ఈ కమిటీలో భాగం అవుతారు. ఇదొక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఉద్యోగ సంఘాలు ఉండటం వల్ల మరిన్ని ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించిన సమస్యలు నేరుగా అర్థమవుతాయి కాబట్టి మరిన్ని వారికి మేలు చేకూరే ప్రయోజనాలు ఇందులో అయితే ఉండబోతున్నాయండి. అదేవిధంగా కమిటీ 8 వారాల్లోగా అంటే 2 నెలల్లో ఈహెచ్ఎస్ పటిష్టత మరియు అమలుపై సమగ్ర నివేదికను ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుందండి తప్పకుండా. అయితే ఈహెచ్ఎస్లో ఉద్యోగ సంఘాలు లేవనెత్తిన ప్రధాన అంశాలు కూడా ఒకసారి తెలుసుకుందాం. గతంలో ముఖ్యమంత్రి మరియు మంత్రుల కమిటీతో జరిగిన సమావేశాల్లో ఉద్యోగ సంఘాల ప్రతినిధులు ఈహెచ్ఎస్ అమలులో ఉన్న తీవ్ర లోపాలను ఈ విధంగా ప్రస్తావించారండి. వైద్య సేవల కోసం ఖర్చును సకాలంలో అంటే సమయానికి చెల్లించకపోవటం, ఇక వివిధ వ్యాధులకు సంబంధించిన వైద్య ప్యాకేజీల ధరలను పెంచకపోవడం, ఈహెచ్ఎస్ కింద సేవలు అందించడానికి ప్రైవేట్ ఆసుపత్రులు పెద్దగా ఆసక్తి చూపకపోవడం, పథకం అమల్లో సరైన పర్యవేక్షణ లేకపోవడం, ముఖ్యంగా ఫిర్యాదులను సకాలంలో పరిష్కరించకపోవటం, ఈహెచ్ఎస్ అమలు కోసం వినియోగిస్తున్న ఆన్లైన్ పోర్టల్ సమర్థవంతంగా పనిచేయకపోవడం. ఈ పథకంపై సంవత్సరానికి సుమారు 350 కోట్లకు పైగా ఖర్చు అవుతుందని అంచనా అండి. ఈ ఖర్చును ప్రభుత్వం మరియు లబ్ధిదారులు 50% చొప్పున సరిసగం అయితే భరిస్తూ ఉంటారు. అయితే ఈ కమిటీ ఏర్పాటుతో ఉద్యోగులు మరియు పెన్షనర్ల హామీలలో ప్రధానంగా ఉన్న ఈహెచ్ఎస్ సమస్యలను ఒక నిర్ణీత పరిష్కారం లభించబోతుంది. అయితే ఈహెచ్ఎస్ అమలు కోసం ఖచ్చితమైన, సులభతరమైన మరియు సరికొత్త ప్లాన్ను త్వరలోనే ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఈ కొత్త ప్లాన్ ద్వారా మెరుగైన ఆసుపత్రి సేవలు, సకాలంలో రియంబర్స్మెంటు మరియు మెరుగైన పర్యవేక్షణ అందుబాటులోకి వస్తాయని ఉద్యోగ సంఘాలు బలంగా ఆశిస్తూ ఉన్నారు. ఇక సీఎం ఇచ్చిన హామీ మేరకు ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం చాలా వేగంగా అడుగులు వేయటం చాలా స్వాగతించదగిన పరిణామం అండి. ఈ ఈహెచ్ఎస్ అప్డేట్ మీకు ఉపశమనం ఇచ్చిందా లేదా అన్నదైతే ఖచ్చితంగా తెలియజేయండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి అయితే తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులకి ఈ సమాచారాన్ని తప్పకుండా షేర్ చేయండి. వారికి కూడా ఈ యొక్క విషయం అనేది భారీ ఊరటనైతే ఇవ్వటం జరుగుతుందండి. చాలామంది ఉద్యోగులు అటు పెన్షనర్లు ఈ యొక్క వైద్య ఖర్చులను బిల్లుల రూపంలో పెట్టిన వారికి రాకపోవడము, అదేవిధంగా ఈహెచ్ఎస్ ద్వారా సరైన మెరుగైనటువంటి వైద్యం అందించకపోవడం వల్ల చాలామంది తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారండి. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం వీరందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ చెబుతూ ఈ నిర్ణయం తీసుకోవడం, అది 2 నెలల్లోనే నివేదిక ఇవ్వాలి అని ఆదేశాలు జారీ చేయడం, దీనికి సంబంధించిన జీవో ఇవ్వడం అనేది ఉద్యోగుల్లో మరింత ఆత్మవిశ్వాసాన్ని నింపుతోందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు అటు ఉద్యోగులకి ఇటు పెన్షనర్లకి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న కాలానుగుణంగా వ్యాధులు అయితే ప్రబలిపోతున్నాయండి. ఖచ్చితమైన వైద్యం చేయించుకోవటానికి ఈహెచ్ఎస్ ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఇప్పుడున్న నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ విషయం భారీ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చిన వీడియో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.